బడికి వచ్చి మొక్కుబడిగా పాఠాలు చెప్పి నెలాఖరున జీతభత్యాల కోసం ఎదురుచూసే ఈ రోజుల్లో కొందరు ఉపాధ్యాయులు మాత్రం ఇందుకు భిన్నంగా ఆలోచించి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఆదిలాబాద్ పట్టణం కోలిపుర ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉండటంతో మూసివేసే పరిస్థితి వచ్చింది. కానీ అక్కడున్న విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆలోచించిన ఆ పాఠశాల ఉపాధ్యాయులు మాత్రం సమస్యను సొంత నిధులతో పరిష్కరించారు. బడికి 5 కిలోమీటర్ల దూరంలోని KRK కాలనీలోని పేద పిల్లలు పాఠశాలకు రావడం లేదని గుర్తించి వారి కోసం 3 ఆటోలను అద్దెకు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఆ కాలనీ నుంచి 46 మంది విద్యార్థులు పాఠశాలకు వస్తున్నారు. 7 ఏళ్ల కిందట 22 మందితో నడిచిన పాఠశాల ఉపాధ్యాయుల కృషితో ఇప్పుడు 100కు చేరింది. ఒక్కో ఆటో ఖర్చుకు ఒక్కొక్కరు నెలకు 3,000 చొప్పున ఏడాదికి 2 నుంచి 2.5 లక్షలు ఆటోలకు అద్దె చెల్లిస్తూ విద్యార్థుల సంఖ్యను పెంచుతూ పేద కుటుంబాలకు అండగా నిలబడుతున్నారు. బడి కోసం వీరు చేస్తున్న కృషిపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నేను KRK నుంచి ఈడ చదవడానికి వస్తాను. మాకు కొంచెం డబ్బుల ఇబ్బంది అవుతుంది, అందుకోసం సార్ వాళ్ళు పిల్లల కోసం ఆటో పెట్టిండ్రు. సార్ వాళ్ళే ఇస్తారు ఖర్చులు ఆటోకి. డైలీకి ఆటో అయినకి 300 రూపీస్.
అక్కడ చుట్టుపక్కల స్కూల్ బాగాలేక ఇక్కడ మంచిగా ఉన్నదని ఇక్కడికి వస్తున్నాం సార్. మాకు రోజుకు 300 ఇస్తారు సార్. రాను పోను, పొద్దున్న తీసుకురావాలా, సాయంత్రం తీసుకుపోవాలి సార్. పిల్లగాళ్ళ తిండి విండి అంతా ఏది టెన్షన్ లేకుండా ఉన్నది సార్. మాకు కూడా మా పిల్లలు, మా ఇద్దరు పిల్లగాళ్ళకు నా ఈడనే వేసిన సార్.
మా ఉపాధ్యాయులము ప్రతి నెలకు 3,000 రూపాయలు చెల్లిస్తూ ఉన్నాం. నెలకు 24-25 వేల రూపాయలు 3 ఆటోలకు చెల్లించడం జరుగుతుంది. మరి రాబోయే రోజుల్లో ప్రభుత్వం కూడా ఇచ్చేటువంటి సహాయ సహకారాలు, మరి మా యొక్క ఉపాధ్యాయులు మరి బడికి చేస్తున్నటువంటి కృషి మేమందరం కూడా మరి ఒక టీమ్గా ఈ బడిని అభివృద్ధి చేయడానికి మేము ముందుకు పోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.